కల్కి 2.
కల్కి 2 సినిమాపై అదిరిపోయే అప్డేట్ చెప్పిన డైరెక్టర్ నాగ్ అశ్విన్. కల్కి 2 సినిమాపై హైప్ విపరీతంగా ఉంది. ఈ చిత్రం గురించి తాజాగా దర్శకుడు నాగ్ అశ్విన్ ఓ అప్డేట్ వెల్లడించారు. షూటింగ్, రిలీజ్ ప్లాన్ల గురించి చెప్పేశారు. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో pan India rebel star Prabhas హీరోగా నటించిన కల్కి 2898 AD చిత్రం మాత్రం ఎంత బ్లాక్ బస్టర్ అయిందో మనందరికీ తెలిసిందే. గ్రాండ్ విజువల్స్, మైథాలజీ భారీతనంతో ఈ మైథ సైన్స్ ఫిక్షన్ యాక్షన్ మూవీ ప్రేక్షకులను ఎంతగానో మెప్పించింది. ముఖ్యంగా ఈ సినిమా క్లైమాక్స్ చివరిలో ట్విస్టులు ఆకట్టుకున్నాయని చెప్పాలి. దీంతో కల్కి 2పై అంచనాలు, హైప్ భారీగా ఉన్నాయి. అయితే ప్రభాస్ లైనప్లో చాలా చిత్రాలు ఉండడంతో కల్కి 2 ఎప్పుడు అనే సందేహం ప్రతి ఒక్కరిలో నెలకొంది. ఈ సీక్వెన్స్ చిత్రంపై దర్శకుడు నాగ్ అశ్విన్ తాజాగా ఓ చక్కనైన అప్డేట్ ఇచ్చేశారు. కల్కి 2 మూవీకి సంబంధించిన స్టోరీ పనులు పూర్తయినట్టు డైరెక్టర్ నాగ్ అశ్విన్ వెల్లడించారు. స్క్రిప్ట్ సిద్ధంగా ఉన్నట్టు కన్ఫర్మ్ చేశారు. ప్రభాస్ సిద్ధమైనప్పుడు షూటింగ్ మొదలు చేశామని అన్నారు నాగ్ అశ్విన్. 2026 చివరి నాటికి కల్కి చిత్రాన్ని రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్టు నాగ్ అశ్విన్ వెల్లడించారు. ప్రభాస్ డేట్స్ దొరకడంపై ఇది ఆధారపడి ఉన్నట్లుగా చెప్పుకువచ్చారు. ప్రభాస్ ప్రస్తుతం మారుతి దర్శకత్వంలో the Raja Saab చిత్రం చేస్తూ ఉన్నారు. హను రాఘవపూడి దర్శకత్వంలో కూడా ఓ పీరియాడిక్ యాక్షన్ చిత్రంలో హీరోగా రెబల్ స్టార్ ప్రభాస్ నటిస్తూ ఉన్నారు. దీని తర్వాత సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్స్ చిత్రాన్ని ప్రభాస్ చేయాల్సి ఉంది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో సలార్ 2 కూడా లైనప్లో ఉంది. మరి కల్కి 2 సినిమాకు ప్రభాస్ ఎప్పుడు డేట్స్ కేటాయిస్తారనేది ఇంట్రెస్టింగ్గా మారింది. సలార్ 2 కంటే ముందే కల్కి 2 చేయవచ్చనే అంచనాలు కూడా ఉన్నాయి. మొత్తంగా వరుస చిత్రాలతో ప్రభాస్ ఫుల్ బిజీగా ఉన్నారు. అందుకోసమని నాగ్ అశ్విన్ ప్రభాస్ డేట్స్ ఇవ్వడమే లేట్, ఈ మూవీని స్టార్ట్ చేస్తామంటూ చెప్పుకువచ్చారు.